నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా జిల్లా రహదారుల శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాస్ రెడ్డిపై మాయిలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ సీరియస్ అయ్యారు పలు అభివృద్ధి పనుల విషయంలో తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడని వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోనికి తను రావడాన్ని జీర్ణించుకోలేకనే అతను ఇలా చేస్తున్నాడని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ పేర్కొన్నారు విజయవాడలో జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ బుధవారం మాట్లాడారు ఆర్ అండ్ బి సిఈ నిర్వాహకం వల్ల అభివృద్ధి పనులు నిలిచిపోయి ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని ఆవేదన చెందారు అసలు ఇంత దరిద్రంగా ఉన్న పరిస్థితి ఇప్పటికీ సిఇ గారి అకౌంట్ లో ఆరుగురు సరిపోయారు ఇరవై మందికి కార్డు అన్ని పుణ్యమే సరే మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫైనాన్స్ దగ్గర చేసి శాంక్షన్ చేసుకొచ్చి ఇటు లోచు పెట్టాలంటే మంత్రి గారు ఇమీడియట్ సంతకం పెట్టి పంపిస్తే కావాలని ఈ రోజు అంటే ఇప్పుడు వాళ్ళు ఏదో వేసిన అధికారులు వేసిన ఎస్టిమేట్ ఫైనలైజ్ చేయకుండా పదిహేను రోజుల నుంచి ఆయన దగ్గర పెట్టుకుని వెనక్కి ముందుకి వంకలు పెట్టి ఒకటి రూపాయి శాంక్షన్ లేక ఒక్కటి గవర్నమెంట్ అనవసర పడతా ఉంది శాంక్షన్ వచ్చిన కూడా ఎస్టిమేట్లు అది కాలయాపన చేసి ఉద్దేశపూర్వకంగా నిన్న మొన్నట్లో ఆరుగురికి కింద పడి ప్రమాదాలు అయ్యి కాళ్ళు చేసిన ఆయన ఆయన ఆఫీస్ లో కూర్చొని నేను చెప్పింది కావాలని నేను వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చానని ఒక కచ్చతో అతను ఉద్దేశపూర్వకంగా అడ్డు పెడతా నేను మంత్రి గారి ఆఫీస్ కి వెళ్ళి మొన్న ఐదు గంటల సేపు కూర్చున్నాను మంత్రి గారి గేట్ల పట్టుకొని చూపించాలని నేను ఆఫీస్ లోపల ఉన్నానని తెలిసి గేట్ దగ్గరకు వచ్చి లోకేష్ బాబు గారి కూడా ఇదే విషయం కంప్లైంట్ చెప్పారు అందరికి చెప్పాను సార్ ఇది గనక ఎస్టిమేట్ పూర్తి చేసి రేపు సాయంత్రం లోపల మీరు టెండర్లకు వెళ్ళకపోతే నేను గవర్నమెంట్ లో ఉంటే ఉన్నా ఎల్లుండి ఉదయం వంద కారులతో ఐదు వందల మందితో వచ్చి మీ సిఈ ఆఫీస్ ముందు ఇంటి ముందు కూర్చోకపోతే ఎవరు చెప్పినా నాకే సమస్య లేదు జనాన్ని ఎంతమందిని మీరు బంద్ తీసుకుందాం అనుకుంటున్నారు కావాలి ని ఉద్దేశ ప్రకొమి చేస్తారు సార్ ఇది నిర్లక్ష్యం ఇది తౌ르బాకుని ఉదైత్రం అస్సలు లేదు ఏదా వచ్చి ఉండిపోదు ఆ సోంపంటే ఐడియా గా వీడియో ఇషకే వాయిస్ రావట్లేదేంటి నే ఉంటే సి సబ్మిట్ చేసితే టెండర్ ఫీచర్ పత్రం నా బ్రారా టెండర్ లో ఉందా ఇప్పుడు లాస్ట్ డేట్ ఓపెనింగ్ టెండర్ లో పిల్లం సార్ నిన్నటి కూడా మళ్ళా దాంట్లో ఎస్టిమేట్స్ ని రివైజ్ చేయమని టెండర్ పంపించారండి టెండర్ పిలిచారా ఎస్టిమేట్ పంపించారా ఏంటి శాసన గారు టెండర్ పిలిచారా ఎస్టిమేట్ మళ్ళీ రిజెక్ట్ చేశారని చెప్పి నన్ను సాయంత్రం మాకు చెప్పి సమాధానం ఈ ఆఫీస్ నుంచి రెండోది అప్డేట్ కావాలి ఆర్ఎంబిఎస్సి

మీరు అనే రాను సార్ నేను లోకేష్ బాబు గారికి కూడా ఇది మొన్న ఇచ్చి వచ్చాను నేను రిప్రజెంటేషన్ వివి రోడ్డు కందులపాడు నుంచి విశాఖపేట వరకు రోడ్డు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి సెంట్రల్ రోడ్ డెవలప్మెంట్ సిఆర్ఐఎఫ్ కింద నేను శాంక్షన్ చేయించి తీసుకొచ్చాను కొత్త రోడ్డు వైడెన్ గా చేయించడం కోసం ఆ కాంట్రాక్టర్ టెండర్ పిలిచిన తర్వాత ఎగ్జిక్యూషన్ రాకపోతే రీటెండర్ల పిలవమని చెప్పాం సార్ రీటెండర్ల పిలవకుండా ఉద్దేశపూర్వకంగా కావాలని రాక రాక శాంక్షన్ అయిన డబ్బులు నలభై కోట్ల రూపాయలు మా ఆఫీసు దృష్టిలో కూడా పెట్టకుండా దానికోసం నేను ఢిల్లీకి మూడు సార్లు పంపించి శాంక్షన్ చేయించుకొస్తే మొన్న నాకు చెప్పకుండా క్యాన్సిల్ చేశారు సార్ ఆ రోడ్డు దానికి గడిచిన రెండు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ కి ఐదు పైసలు పెట్టలేదు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సిఏఆర్ కింద రోడ్డు శాంక్షన్ అయిందని అసలు దీనికి ఆ రోడ్ లో లారీలు కూడా వెళ్ళాలని పరిస్థితి అది కనీసం ఇరవై ఐదు కిలోమీటర్ల పరిస్థితి అవునా కాదా మీరు ఎందుకు క్యాన్సిల్ చేశారు ఆ రోడ్డు ఎవరి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేశారు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని మేము వైడెన్ చేసి ఇస్తామని శాంక్షన్ చేస్తే ఎందుకు క్యాన్సిల్ చేశారు మీరు రోడ్డు కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా నాట్ స్టాండర్డ్ క్యాన్సిల్ చేయమని చెప్పారా ఒకసారి టెండర్లు పిలిస్తే కాంట్రాక్టర్ పని చేయలేదు ఇప్పుడు మీరు తీసుకురండి నాకు అరవై కోట్లు ఇప్పుడు ప్రతిపాదన సార్ వీళ్ళు కావాలని ఉన్న కొద్దిపాటి డబ్బులు కూడా సద్వినియోగపరచకుండా ఉద్దేశపూర్వకంగా మొత్తం సబ్జెక్టు సెక్రటరీ గారి ఈ విషయంలో కారణం చేసుకొని ఇరవై ఐదు సార్లు మాట్లాడారు ఒకసారి రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు ఐదు సార్లు కాదు పది సార్లు కాదు అమెరికాలో వదిలిపెట్టకుండా నెల రోజులు ఆయన అమెరికాలో అమెరికాలో ఇరవై సార్లు మాట్లాడాను నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ప్రజలంగా ఇబ్బంది పడతా ఉన్నారు వీళ్ళు నమ్మకం కూర్చోబాబు డబ్బులు తీసుకొచ్చినట్టు కావాలని చెప్పి వీళ్ళు ఈ రకంగా చేస్తా ఉన్నారు సార్ విజన్ స్పెషల్ కూడా ప్రయారిటీ ఎప్పుడు ఎప్పుడు అప్డేట్ రావాలి